రిజిస్ట్రేషన్ టైం అవుతుంది, ఇంకా వీళ్ళు రాలేదేంటి, వెళ్ళిన వాళ్ళు పల్లవి చరణ్ ఇంకా రాలేదేంటని ఎదురు చూస్తూ ఉంటారు ఇంట్లో సుమలత, శాన్వి, అక్షిత, ఇటు చరణ్ వాళ్ళ బామ్మ వాళ్ళు. అయితే ఇంటి ముందు కారు చాగుతుంది. కారులో నుంచి ఇక పల్లవి మెల్లగా చరణ్ని బయటికి తీసుకొస్తుంది. చరణ్ ఏమో కొంచెం అన్కాన్షియస్గా ఉన్నట్టు ఉంటాడనమాట. మెల్లగా ఆ చరణ్ చెయ్యి తన భుజం మీద వేసుకొని మెల్లగా ఇంట్లో నుంచి ఇంట్లోకి నడిపించుకుంటూ తీసుకొస్తూ ఉంటుంది. జరగండి జరగండి అని చెప్పి ఇక హాల్లో ఉన్న వాళ్ళందరినీ జరిపించేసి సోఫాలో కూర్చోపెడుతుంది అనమాట చరణ్ని. ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి బయట వైపు చూసి ఇక టీపై టైప్ టీపై మీద చరణ్ కాల్ని పైకి పెడుతుంది. ఇక చరణ్ కాల్కేమో కట్టు కట్టేసి ఉంటుంది. ఏమైంది చరణ్కి అని చెప్పి అడుగుతూ ఉంటుంది సుమలత. అయ్యో చరణ్ ఏమైందిరా అని చెప్పి అనగానే పాము కాటేసిందండి అని చెప్పి అంటుంది పల్లవి. పాము కాటేయడం ఏంటి, అసలు నా పిల్లోడిని తీసుకెళ్ళావు నువ్వే కదా బయటికి, తీసుకొస్తావు క్షేమంగానే కదా నీతో పంపించాను, అసలు పాము కాటేయడం ఏంటి, ఏం చేసావు నా చరణ్ని అని చెప్పి గట్టి గట్టిగా సుమలత అడుగుతూ అరుస్తూ ఉంటుంది పల్లవిని. మరి అక్కడ ఏం జరిగింది ఏంటనేది తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా అప్డేట్స్ వస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.